నమస్తే, జై భీమ్. మరి ఈరోజు తిరువూరు నగర పంచాయతీలో జరిగేటువంటి ఒక విషయాన్ని మీ ముందు చెప్పదలుచుకున్నాను. మరి తిరువూరు నగర పంచాయతీలో ఈరోజు పశువులను మరి మేకలు కావచ్చు, లేకపోతే గొడ్లు కావచ్చు, లేకపోతే ఇంకా అనేకమైనటువంటి జంతువుల్ని ఇవాళ సంరక్షించి మరి వాటి వాటి మాంసాన్ని మనం భక్షిస్తున్నాం, తింటున్నాం. మరి ఇవాళ తిరువూరు పట్టణంలో అనేక చోట్ల మరి లైసెన్సులు లేనటువంటి షాపులు కూడా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మరి ఇవాళ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం ఆదివారము రేపు కొయ్యాలనే రేపు మాంసం ఏదైతే కొయ్యాలనుకుంటున్నారో మరి జీవులను, మేకలను కానీ, లేకపోతే వేటపోతులను కానీ, ఇంకా ఆవులను కానీ, ఇంకా మరి ఇటువంటి అసలు ఆవుల్ని అనే దాన్ని మరి దాన్ని కొయ్యటం అనేది చట్టరీత్యా నేరము. అటువంటి వాటిని కూడా కోస్తున్నారు. అదేవిధంగా మరి దున్నపోతులను, దున్నకుర్రలను, పసిదూడలను కోస్తున్నారు. పసిదూడలను, అదేవిధంగా బక్క చిక్కిన వాటిని, మరి చచ్చిపోయిన వాటిని కూడా మరి కోస్తూ ఇవాళ కొంతమంది వ్యాపారస్తులు మరి సొమ్ము చేసుకుంటున్నారు. అటువంటి వారికి మరి నగర పంచాయతీలో అధికారులు అయితే, నాయకులు అయితే తొత్తులుగా పనిచేస్తూ మరి ఇవాళ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ని పక్కన పెట్టారు. నేను గతంలో కూడా మరి మున్సిపాలిటీ అధికారులని, కమిషనర్ని మరి ఇవాళ సమాజంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను పైన కొన్ని అడగటం జరిగింది. అదేవిధంగా మరి ఇవాళ రేపు ఏదైతే మనము ఆదివారము జంతువుని మరి కోసి వాటిని మాంసాన్ని మనం భక్షిస్తున్నామో వాటిని శనివారం రోజే శనివారం రోజే శనివారం నైటు డాక్టరు పరిధిలో మరి పశువుల డాక్టర్ పరిధిలో వాటికి పరీక్షలు నిర్వహించి అవి ఆరోగ్యంగా ఉంటేనే వాటిని కొయ్యి కొయ్యాలి. కోసిన తర్వాత మున్సిపాలిటీ నుంచి అవే కోసామని నిర్ధారణకి మున్సిపాలిటీ వారి ఆధ్వర్యంలోని మరి స్టాంప్ వేయాలి అని కొన్ని నేను నియమిక పత్రాన్ని అందించడం జరిగింది. వాటి మీద ఇవాళ ఇప్పటి వరకు కూడా మున్సిపాలిటీ అధికారులు స్పందించక స్పందించకుండా ఉండటాన్ని బట్టి స్పందించకపోవడంతో ఈరోజు బక్క చిక్కిన వాటిని, చచ్చిపోయే వాటిని రేపో మాపో మరి అటువంటి ఆ వాటిని జంతువుల్ని మనకి కోసి ఇవాళ మాంసాహారంగా పెడుతున్నారు. మరి ఇవాళ మనం ఒక దృశ్యాన్ని చూద్దాము. ఇవి లేగ దూడలు, పసి దూడలు. తిరువూరు నగర పంచాయతీలో ఇటువంటి దూడలనే కాకుండా ఇంకా రేపో మాపో బక్క చిక్కిపోయే వాటిని, మరి గేదెలని, ఆవులను కూడా మరి కోసి మనకి మరి ఈ రోజున మాంసం అందిస్తున్నారు. ఇది మీద తక్షణ చర్యలు తీసుకోవాలని ఒకసారి మనము ఇవాళ బక్క చిక్కినటువంటి దూడలను, లేగ దూడలను ఈరోజు చూద్దాం ఒకసారి మనం.